Renigunta Mysore weekly express. ఇది స్పెషల్ ట్రైన్ కాదండి, రెగ్యులర్ ట్రైనే. వీక్లీ వన్ డే ఉంటుంది, సాటర్డే. ట్రైన్ అయితే చాలా చిన్నది బాసు. మొత్తం మీద ఒక పదహైదు కోచెస్ ఉన్నాయి అంతే. ఎనిమిది స్లీపరు, నాలుగు ఏసీ, మూడు జనరల్. ఈ ట్రైన్ తిరుపతికి వెళ్ళదు, రేణిగుంట నుంచి డైరెక్ట్ కాట్పాడి వెళ్ళిపోతుంది. నాకు తెలిసి ఈ ట్రైన్ ఒకటి ఉందని చాలామందికి తెలిసి ఉండదు, అందుకే ట్రైన్ చాలా ఖాళీగా ఉంది. ఇంకా ఫైవ్ మినిట్స్లో ట్రైన్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఒక స్లీపర్ కోచ్ మొత్తం ఖాళీగానే ఉంది. ఈ ట్రైన్ రేణిగుంట నుంచి మైసూరు వరకు మొత్తం ఐదు వందల నాలుగు కిలోమీటర్ల జర్నీ చేస్తే దానికి జస్ట్ ఐదు స్టాప్స్ మాత్రమే ఉన్నాయి. ఆ స్టాప్స్ చూసుకుంటే రేణిగుంట తర్వాత కాట్పాడి, జోలార్పేట, బెంగళూరు కంటోన్మెంట్, బెంగళూరు సిటీ, మాండ్యా, అంతే. తర్వాత మైసూరే. ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి రేణిగుంటలో స్టార్ట్ అయ్యి బెంగళూరుకి నైట్ టెన్ ఫార్టీకి వెళ్తుంది. అండ్ మైసూర్కి మిడ్ నైట్ వన్ థర్టీ ఫైవ్కి వెళ్ళిపోతుంది. అండ్ మైసూర్ నుంచి ఎవ్రీ ఫ్రైడే నైట్ లెవెన్ టెన్కి ఉంటుంది. రేణిగుంట మార్నింగ్ ఎయిట్కి అంతా వచ్చేస్తుంది. రేణిగుంట నుంచి బెంగళూరుకి జస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళిపోతుంది. అండ్ రేణిగుంట నుంచి మైసూర్కి అయితే జస్ట్ ఎయిట్ అవర్స్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతుంది. ఈ రూట్లో ఇదే ఫాస్టెస్ట్ ట్రైన్. టికెట్స్ రేట్ వచ్చేసి స్లీపర్ అయితే త్రీ ఫార్టీ ఉంది, third A C eight eighty and second A C twelve thirty five ఉంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి రేణిగుంట నుంచి two two one three six and Mysore నుంచి two two one three five.